PeddaBalaSikshaకు స్వాగతం. పూర్వాభాద్ర నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం ఈ పూర్వాభాద్ర నక్షత్రం ఇరవై ఐదవ నక్షత్రం. ఈ పూర్వాభాద్ర నక్షత్రానికి అధిపతి గురువు, అధిదేవత అజైకభాద్రుడు. ఈ నక్షత్రం మానవగణ నక్షత్రం. జంతువు సింహం, రాశాధిపతి శని గురువులు. ఈ పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారికి గురువుల సహాయం, స్నేహితుల సహాయం వల్ల మంచి స్థితిని వీరు చేరతారు. సాహిత్య కళారంగాలలో వీరు రాణిస్తారు. తమకు అన్నీ తెలుసు అన్న భావన మంచి చెయ్యదు వీరికి. స్నేహం, విరోధం వెంట వెంటనే ఏర్పడతాయి. అనేక రంగాలలో వీరికి అవగాహన కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ఇతరుల సలహాలను తీసుకోరు. పెద్దల పట్ల గౌరవం, భయం ఉంటుంది. ఏకపక్ష ధోరణి వలన విరోధాలు ఏర్పడతాయి. వీరి బలం ఇతరులు చెప్తే కానీ వీరికి తెలీదు. విదేశీయానం వీరికి ఉంటుంది. ఎన్ని ఇబ్బందులున్నా సరిపడ ధనం వస్తూనే ఉంటుంది. సంతానాన్ని వీరు బాగా గారాబం చేస్తారు లేదా బాగా భయం భక్తులతో పెంచుతారు. సామాజిక సేవలో అలాగే రాజకీయ రంగాలలో కూడా రాణిస్తారు. అదృష్టం వల్ల అభివృద్ధిలోకి వచ్చారని బంధువర్గం భావిస్తుంది. వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. అలాగే వృద్ధాప్యంలో సాధారణమైన జీవితాన్ని గడుపుతారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలోని గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.